అందరూ మంచిగా ఉండాలి, గల్లా మేము ఉండాలి. చూసేయండి, ఇప్పుడైతే మామిడికాయ పచ్చడి అండి, కొత్త మామిడికాయ పచ్చడి వచ్చేసింది కదా. నేనైతే ఒక 4-5 కాయలు అయితే తీసుకొని అయితే నేను పెట్టాను అనమాట. మా చెట్టు ఏనండి, మా చిలకలు అయితే. ఇప్పుడైతే వీటి కోసమని నేను పావు కేజీకి కొంచెం తక్కువ అయితే ఎల్లిపాయలు అయితే తీసుకున్నానండి. చూడండి ఒకసారి అయితే నేను పెట్టే విధానం అంతా బాగుంటుంది, చాలా బాగా కుదిరిందండి పచ్చడి కూడా. ఇప్పుడు ఆయిల్ అయితే పోసుకొని కొద్దిగా తాలింపు అయితే పెట్టి పక్కకు పెట్టుకోవాలన్నమాట. దాంట్లో కొన్ని 4-5 ఎండుమిర్చీలు, జీలకర్ర, ఆవాలు వేసుకొని కొంచెం మెంతులు కూడా వేసుకోవాలండి. అన్నీ చెప్పేసాను, దాంట్లోనైతే పడ్డాయండి. మెంతులు వేసుకొని అయితే మనం తాలింపుకి ఏదైతే ఉన్నాయో ఎల్లిపాయలు కూడా కొన్ని ఎక్కువ వేసుకుంటే దాంట్లో తగులుతూ ఉంటే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. మనకు తెలిసిందే ఆవకాయ పచ్చడి. కాకపోతే ఇప్పుడు మీకు చూపెట్టడానికి కారణం ఏంటంటే ఎవరి స్టైల్ వాళ్ళు పెడతారు కదండి, ఇదైతే మేము పెట్టే విధానం అన్నమాట. చూసేయండి ఒకసారి అయితే. ఆంధ్ర సైడ్ అయితే ఆవకాయ పచ్చడి అని అంటారండి, మన తెలంగాణలో అయితే మామిడికాయ పచ్చడి అంటారు. కొత్త సీజన్, కొత్త పచ్చడి స్టార్ట్ అయిపోయింది. మేమైతే ఒక 6 కాయలతో అయితే నేను పెట్టాను అనమాట. ఫస్ట్ కొద్ది రోజులు తినడానికి బాగుంటుంది పెట్టిన వెంటనే అని నేనైతే మొత్తం కేజీ ముక్కల వరకు అయితే వెళ్ళాయి అనమాట కోసినవి ఇవి. ఎందుకంటే ఇంకా పిక్క కాలేదండి. చిన్న గ్లాస్ ఏదైతే ఉందో ఆ గ్లాస్ తోటి అయితే నేను 3 గ్లాసుల కారం అయితే తీసుకున్నాను. ఇది ఆకు కారం లెక్కనే ఉన్నదండి. ఆకు కారం అంటే ఎట్లా అంటే సాల్ట్ వేయకుండా పట్టిస్తారనమాట. అది ఇప్పుడు అవైలబుల్గా ఉండదు కదా పచ్చడి. ఇంకో కొన్ని రోజులు ఇంకో కొంచెం పోయినాక పచ్చడి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. నిలవ పచ్చడి అది, వన్ ఇయర్ నిలవ పచ్చడి అది. ఇది ఇప్పుడు ఇట్లా కూడా నిలవ ఉంటుంది, కానీ కొంచెం లేట్గా పెట్టుకుంటే ఎండలు ముదరకుండా బాగుంటుంది అన్నట్టు. ఇదేమో ఇప్పటివరకు తినడానికి చాలా బాగుంటుందండి పచ్చడి అయితే, అప్పటికప్పుడు పెట్టేసుకోవచ్చు. 3 గ్లాసుల కారం అయితే పోసుకున్నాను అనమాట నేను. దానికోసమని నేను సాల్ట్ కూడా ఒక గ్లాస్ అయితే సరిపోతుందండి. ఎందుకంటే మళ్ళీ తక్కువ ఉంటే వేసుకోవచ్చు, కానీ ఎక్కువ ఉంటే మనం ఏం చేయలేం కదా. తక్కువ ఉంటే మూడో రోజుకి అలా ఊరుతుంది అనమాట పచ్చడి అనేది. ఆ ఊరినప్పుడు మనం మళ్ళీ కలుపుకోవచ్చు. మూడో రోజు కలుపుకున్న తర్వాత సాల్ట్ తక్కువ ఉంటే రైస్లో చూసుకొని వేసుకోవచ్చు. ఎల్లిపాయలు అయితే దంచుకొని అయితే కచ్చాపచ్చాగా దంచుకొని ఇంత ముద్ద అయితే వేయాలి. వేసేసిన మళ్ళీ తర్వాత చూపిస్తుంది చూడండి, నాకు ఇంత ముద్ద అయితే సరిపోతుంది. తర్వాత ఆవపొడి అండి, ఆవపొడి కూడా కొద్దిగా చిన్న ఒకంత 3 టేబుల్ స్పూన్స్ అంత తీసుకున్నాను. ఎందుకంటే కొన్ని కాయలు కాబట్టి కాయల క్వాంటిటీని బట్టి మన క్వాంటిటీలు పెరుగుతూ ఉంటాయి అన్నమాట. దాంట్లో వేసే మసాలాలు క్వాంటిటీ పెరుగుతుంది. చూడండి, ఇదైతే జీలకర్ర మెంతుల పొడి అండి. జీలకర్ర మెంతులు కలిపి ఆడిచ్చిన పొడి అనమాట. దాన్ని కూడా ఒక 2 టేబుల్ స్పూన్స్ అట్లా వేసుకున్నాము. ఎందుకంటే దాంట్లో కొంచెం టేస్ట్ అంతా వీటితోటే ఉంటుందండి. మనం మసాలాలు కరెక్ట్గా వేయకపోతే పచ్చడి అనేది కూడా కుదరదు, టేస్ట్ రాదండి. కొత్త పచ్చడి ఎప్పుడు ఎర్రగా ఉండాలంటే ఈ విధంగా పెట్టుకోండి పచ్చడి. మనం మళ్ళీ సంవత్సరం వరకు కూడా సేమ్ ఇప్పుడు పెట్టిన పచ్చడిలాగే ఉంటుంది. చూడండి, ముక్కలకైతే ఫస్ట్ ఇట్లా బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం ఏదైతే ఉందో స్పూన్ అది పెట్టొచ్చు, కానీ స్పూన్ తోటి అంత బాగా కలవదండి. అందుకే మన ఇంట్లో ఇంగ్రీడియంట్ ఇంట్లో చేసుకుంటున్నాం కాబట్టి ఇట్లా చేత్తోనే కలుపుకుంటాం అనమాట. తాలింపు చేసిన అవి ఏదైతే ఉందో ఆయిల్ మొత్తం చల్లారిన తర్వాత ఇట్లా కొద్దిగా కాబట్టి మూకుట్లో వేసే కలుపుకుంటా ఉన్నామండి. అదే చాలా అయితే పెద్దది బేషన్ లాంటిది ఏదైనా తీసుకొని దాంట్లో కలుపుతానమాట. చాలా కాయలు పెట్టేది అది కూడా మీకు వీడియో తప్పకుండా పెడతానండి. చూసేయండి. ఇప్పుడైతే పచ్చడి బాగా కలుపుకొని డబ్బాలోకి అయితే ఎత్తుకోవడమేనండి. ఎమ్మి ఎమ్మి మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఎంతో టైం పట్టలేదండి. ఎంత రిస్క్ లేకుండా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. బయట కొనుక్కొని ఆరోగ్యం ఖరాబ్ చేసుకునే కంటే ఇంట్లో చేసుకొని తినడం ఉత్తమం కదండి. టైం కూడా ఎంతో పట్టలేదు. చూడండి, ఇది దీనికి ఈ డబ్బాకైతే అయిందనమాట. ఇవి కొద్ది రోజులకే కాబట్టి ప్లాస్టిక్ డబ్బాలో పెట్టాను. అదే నిలువ పచ్చడి అయితే నేను జాడీలో పెట్టుకుంటాను అనమాట. చూసేయండి, ఇప్పుడైతే జాడీకి అయితే ఇట్లా పెట్టేశాను. ఇప్పుడు దీంట్లో కొంచెం అన్నం కలుపుకొని తింటే ఉంటుంది సామిరంగా సూపర్ ఉంటుందండి. ఫస్ట్ ముద్ద అయితే మీకే. Thank you for watch. Please like చేయండి.